ఒకప్పుడు సీనియర్ హీరోయిన్ ట్యాగ్ యాడ్ అయితే ఆ హీరోయిన్ కెరియర్ ముగిసినట్లే అని భావించేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. హీరోయిన్లు సీనియర్ సెగ్మెంట్లోకి ఎంట్రీ ఇచ్చినా సిల్వర్ స్క్రీన్ మీద సత్తా చాటుతున్నారు. తమకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంటూ దూసుకుపోతున్నారు.
ప్రెసెంట్ బాలీవుడ్ సీనియర్స్ అంతా ఓటీటీ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంటే రాణి ముఖర్జీ మాత్రం ఈ ట్రెండ్కు దూరంగా ఉన్నారు. వరుస అవకాశాలు రాకపోయినా థియేట్రికల్ ఆఫర్ వచ్చినప్పుడే సినిమాలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత పెళ్లి చేసుకుని లాంగ్ బ్రేక్ తీసుకున్న రాణి రెండు వేల పద్దెనిమిదిలో హిచ్కీ సినిమాతో సిల్వర్ స్క్రీన్ రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమాలో రాణి పర్ఫార్మెన్స్కు మంచి మార్కులు పడ్డా కమర్షియల్గా మాత్రం పెద్దగా వర్కౌట్ కాలేదు. మర్దానీ సిరీస్ స్టార్ట్ చేసిన రాణి ముఖర్జీ ఆ సినిమాతో సక్సెస్ ట్రాక్లోకి వచ్చారు. అందుకే ఆ సిరీస్లో వరుస సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. మర్దానీ టూ కూడా ఘన విజయం సాధించడంతో ఈ సిరీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ను రిలీజ్కు సిద్ధం చేశారు. మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే సినిమాతో మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్న ఈ బ్యూటీ తన ఇమేజ్ను మార్చేసిన మర్దానీ సిరీస్ను మరింత ముందుకు తీసుకువెళ్లాలని ఫిక్స్ అయ్యారు. మర్దానీ త్రీ ఈ నెల ముప్పైన ప్రేక్షకుల ముందుకు రానుంది. అంతేకాదు, ఈ సిరీస్లో మరిన్ని సినిమాలు ప్లాన్ చేస్తున్నారు రాణి ముఖర్జీ.